తింటున్నావు అక్క?
సేమియా చాలా అయిపోయింది, వచ్చి ఇప్పుడు తీస్తున్నాం వీడియో. ఎంత అంత ఉంది,
ఇదిగోండి గింతంతే ఉంది, సీమ అయితే తినేస్తుంది. అక్క బట్టలు ఉతకటం ఎలా ఉంది?
సూపర్గా ఉంది. బట్టలు ఉతకతా ఉంది, భలే అడుగుతుందిరా. చూడు అసలు ఎన్ని బట్టలు ఉతికాం ఒకసారి వెళ్ళి చూపిపో.
గుడికెళ్ళి వచ్చాకండి బాగా బండెడు బట్టలు అయితే మూట మూటలు అయితే చేరుకున్నాయి.
మూడు నల్ల స్టబ్బులు ఉంటాయి కదండి, మూడు స్టబ్బులు అండి. మొత్తం బట్టలు అన్నీ ఉతికేసానండి. అసలు నా చేతి ఏమైనా నొప్పి వస్తుంది. ఒకసారి బట్టలు చూపి బుజ్జ.
ఆ బట్టలన్నీ ఉతికేసి ఇంకా రిలాక్స్గా సీమే తింటుంది అన్నమాట మా అక్క.
పని
ఇదిగోండి ఇదిగోండి బట్టలు అయితే ఇలా అయితే ఉతికేసింది. ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం బట్టలే. ఇంకా మీకు చెప్పాలంటే దండం అయితే అంటే ఈ తాడు ఉంది కదా, ఈ తాడైతే సరిపోక మేమైతే చీరలు కూడా కట్టేసాము. ఇదిగోండి ఇలాగ ఇది చీర, ఈ చీరనైతే అటు ఇటు కట్టేసి దాని మీద అయితే బట్టలు అయితే ఆరేసామండి మేమైతే. మొత్తం ఎన్ని చీరలు అంటే ఒకటి రెండు, మాకున్న దండం తాడులు కాకుండా ఇంకా మూడు చీరలు అయితే కట్టేసాము. ఆ కట్టేసి వాటికైతే బట్టలు అయితే ఆరేసామండి. అయినా సరే బట్టలు ఇంకా సరిపోలేదండి, ఇంకా కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, అవి కూడా ఉతికేసేయాలి. ఆ బట్టలన్నీ ఉతికేసరికి మా అక్క తల ప్రాణం తొక్కొచ్చినట్టుగా అయ్యింది. అంత అన్ని బట్టలండి. మా చిన్న అక్క ఏమో బట్టలు ఉతికేస్తా ఉంటే మా పెద్ద అక్క ఏమో బట్టలు జాడిస్తూ ఉందన్నమాట, పిండేస్తూ ఉంది. నేనైతే బట్టలు అయితే ఆరేసాను. ఆ వీడియో అయితే పెట్టలేదు, ఎందుకంటే పనిలో ఉన్నాం కదండి, కుదరలేదు, అందుకనే పెట్టలేదు. ప్లీజ్ ఏమనుకోకండి. ఇదిగోండి ఇటువైపు కూడా ఇదిగోండి తాళ్ళు అన్నాం కదా, ఈ తాళ్ళ మీద అయితే ఇలాగ ఆరేసాము. చీరలు అయితే అలాగైతే కట్టేసి ఆరేసాము. ఇదిగోండి మా పెద్ద అక్క అయితే పని మొత్తం చేసుకున్నాక అన్నం అయితే తినేస్తుంది. మీకు విషయం చెప్పాలండి, పనులు మొత్తం ఉన్నాక బట్టలు ఉతుక్కోవడం అవన్నీ పనులన్నీ బిజీ బిజీగా ఉన్నాయి. అన్నం అయితే ఇప్పుడు వండారండి, కేవలం అర్ధ గంట ముందే అయితే అన్నం వండారు. ఇప్పుడు ఉడుకుడుకు అన్నం అయితే వేసుకొని తినేస్తున్నారు. ఇదిగోండి రాత్రి వండిన కూర ఉడుకుడుకు అన్నం అన్నమాట. కూర అయితే రాత్రిపూట వండేసింది మా అక్క, అన్నం మాత్రానికి ఇప్పటికైంది. సద్దన్నం ఉంటే తినేసామనుకోండి. అయినా మధ్యాహ్నం పూట అయితే ఇప్పటికైంది. అర్ధ గంట ముందే అండి వండారు అన్నం అయితే. పొయ్యి కూడా ఇంకా మండుతూనే ఉంది, నిప్పులు ఆర్పలేదు. ఇదిగోండి పొయ్యి కూడా మండుతూనే ఉంది, ఇంకా ఆరిపోలేదు. పొగ అయితే తీసేసింది, నిప్పులు అయితే మాత్రానికి అలాగే ఉన్నాయి, కాస్త పొగ వస్తుంది. ఇదిగోండి మా ఇంకో అక్క కూడా అన్నం అయితే తినేస్తుంది. మేము ఇంకా తినలేదు, తినాలన్నమాట. బాగుంది అక్క వంకాయ కూర రాత్రిది కదా,
ఎందుకు బాగా బుజ్జి వంకాయ కూర కూర పెట్టి మాకు లాగుంది.
ఊరపెట్టిన మామిడికి లాగుందా, బాగుందంటండి కూర అయితే.
ఇటు పెట్టు ఫోన్.
ఇదిగోండి రాత్రి అయితే మా తమ్ముడికి అయితే జ్వరం వచ్చింది, అప్పటికప్పుడు తీసుకెళ్ళి హాస్పిటల్ అయితే చూపించారు మా అక్క వాళ్ళు. ఇదిగోండి ఇప్పుడైతే మా పనికైతే ఎలాగో ఉన్నాడు, వాళ్ళు మాత్రం ఒకటే ఫోన్లేండి, ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు, జ్వరంగా ఉంది హాస్పిటల్కి వెళ్ళాడు రాడు అంటుంటే ఫోన్ చేసి మరి మధ్యాహ్నం సరే పంపించండి అంటున్నారండి. అలా ఎలా పంపిస్తారండి మీరే చెప్పండి. అయినా సరే పంపించండి, వాళ్ళ పనులు వాళ్ళకున్నాయి, అక్కడ ఎవరు లేరంట పని చేసేవాళ్ళు, అందుకని రమ్మంటున్నారు మా తమ్ముని అయితే. వీడికేం చేత కావట్లేదు, వెళ్ళట్లేదు వీడు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదిగోండి ఉడుకుడుకు అన్నం అయితే ఇలాగుందన్నమాట. కూర అయితే ఖాళీ అయిపోయిందండి. ఇదిగోండి గిన్నె అయితే మొత్తం ఖాళీ అయిపోయింది. అన్నం తింటే పెట్టేశారు ఇందులో. ఇదైతే ఖాళీ అయిపోయింది, కూర అయిపోయింది అన్నమాట. ఇప్పుడు పచ్చడి ఏదో ఒకటి వేసుకొని తినాలి. ఇదిగోండి ఇప్పుడే కూర అయిపోయింది అనగా కూర ఉందంటండి, తీసి దాచిందంట మా అక్క డబ్బాలోకి. నేను అయిపోయిందేమో పచ్చడి ఏదో ఒకటి వేసుకొని తినాలి, పచ్చడికి డబ్బులు అమ్మని అడగా అనుకున్నాను నేను. ఇంకా అక్క నువ్వేం కూర తింటున్నావు అక్క?
నాలుగు బెండకాయలు ఉంటే పులి చెట్టుందమ్మా రాత్రి.
మా ఇంట్లో ఈరోజు రెండు కూరలు అన్నమాట, కానీ సర్దు కూరలేనండి రెండు కూరలు కూడా. ఇదిగోండి ఇది బెండకాయ కూర అంట, నాలుగు బెండకాయలు ఉంటే పులుసు పెట్టిందంట.
పులి చెట్టుంది.
మా అక్కేమో వంకాయ కూర తింటుంటే ఈ అక్కేమో బెండకాయ కూర తింటుంది. ఇదిగోండి పొద్దునైతే మా అక్క మా పాపకైతే నీరైతే పోసేసింది. ఆ సబ్బు షాంపూ అయితే ఇక్కడే ఉంచేసిందండి, డబ్బా కూడా తీయలేదు. నేనైతే సబ్బు షాంపూ అయితే పట్టుకెళ్ళిపోతున్నాను లోపలికి.
ఆడుకుంటున్నానండి.
అవునా, ఏం ఆట?
తిరిగి ఆట.
గెర్రని తిరుగుతా తిరుగు. బ్యాగులు అయితే మాత్రానికి గుడికెళ్ళి వచ్చేసాం కదా, ఇంకా అవైతే ఇలా మూలైతే పడేసామండి. ఇంక ఇట్లా మళ్ళీ ఏదైనా ఎక్కడికైనా వెకేషన్కి కానీ గుడికి కానీ వెళ్ళేటప్పుడు అయితే తీసుకొని మళ్ళీ వాటిని శుభ్రంగా ఉతికేసుకొని ఆరేసుకొని వాటిలో మళ్ళీ బట్టలు పెట్టుకుంటాం అన్నమాట.
అన్నమాట.
మా పాప అయితే ఆ బస్తా మీద నుంచి వాడి మీద అయితే తక్కువ దూకేసింది. ఏ జాగ్రత్త, డబ్బులు పడతాయి. ఇదిగోండి టైం అయితే రెండు అవుతుంది. ఇంట్లో పనులన్నీ చేసుకునేసరికి ఎంత అయింది టైం మాకు వాళ్ళకి తినడానికి కూడా. మా పాప అయితే కర్ర అయితే ఎక్కుతాను విన్యాసాలు అయితే చేస్తుందండి మా పాప. ఎక్కగలవా?
ఇక్కడ వరకే ఉంది కదా, అంత వేగం
మరి ఎక్కు మరి
తక్కలు పడికింది.
ఎక్కు.
గుడ్ బై. నేనైతే అలాగో ప్యాంట్ ఇస్తా, అలాగో ప్యాంట్ ఇస్తే మా అమ్మలు ఉండి పెట్టుకుంటా. టూ దాని కొంచెం తెచ్చుకొని వేసుకోవాలి.
ఆరు బయట కూడా ఇలాగైతే కర్రల మీద ఇలా మళ్ళీ ఇంకో చీర అయితే కట్టేసి ఆరేసారు. మొత్తం నాలుగు చీరలు అండి కట్టి ఆరేసారు వీళ్ళు. ఇదిగోండి అవైతే కొత్త లంగాలు. ఆ అంకుల్ చెప్పారు ఉప్పేసి నానబెట్ట నానబెట్టమని. అక్క అన్ని లంగాలు ఒక దాంట్లోనే నానబెడతావా?
ఒక్కదాన్ని నానబెడితే సూపర్గా ఉంటాయి కలర్ కూడా.
<laughs> విడివిడిగా నానబెట్టిద్దంటండి. మరి అన్ని బకెట్లు లేవు కాక మన దగ్గర.
ఉన్నట్లోనే రెండు చేప కొడుతుంది. ఇది పాతలంగా కొడితే చేసాను నేను.
పాత లంగా కూడా తీసుకొచ్చేసిందండి మా అక్క కొత్త లంగా అనుకొని. అది కూడా కొంచెం అటు ఇటుగా కొత్తలాగే ఉందనుకోండి. ఇదిగోండి ఇంకా బట్టలు ఉన్నాయి, ఇంకా అవ్వలేదు అన్నాను కదా, ఇంకొన్ని ఉన్నాయని. ఇదిగోండి ఈ కొత్త లంగాలు కాకోకుండా ఇంకా విడిగా టబ్బులు అయితే నానబెట్టారు చిన్న చిన్నగా. ఇదిగోండి
ఇదిగో పట్టు చీర,
టెంపుల్కి వచ్చే ముందు వేసుకున్న శారీ అండి అదైతే, అది నానబెట్టేసింది.
ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు వేసుకున్నది. ఏం తమ్ముడు బట్టలు.
ఇదిగోండి ఇలాగైతే నానబెట్టేసింది. ఇంకా మళ్ళీ సాకరం పడింది అన్నమాట మా అక్కకి. మేము ఎవరం బట్టలు ఉతకలేదండి, కేవలం మా పెద్దక్క మా చిన్నక్కే చూస్తున్నారు బట్టల విషయం అయితే. మా ఈ రెండో అక్క అయితే అన్నం అవి వండుకుంది. మా అమ్మ మా పాప అయితే పొద్దున్నే టిఫిన్ అయితే తెప్పించేసుకొని తినేసారండి. అన్నం వండుకోండి అంటే పనులు ఎవరి పనులు వాళ్ళకున్నాయి కదమ్మా, ఎలా అమ్మా కుదరదు కదా, పనులన్నీ అయిపోయాక అన్నం అయితే వండేసుకుంటాం, ముందైతే మీరైతే టిఫిన్ అయితే చేసేసేయండి అని టిఫిన్ అయితే తెప్పించేసింది మా అక్క మా తమ్ముడి చేత. మా అమ్మ అయితే టిఫిన్ అయితే చేసేసారు, మేమైతే సద్దన్నం అయితే తినేసాము. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేం ఉప్పు అక్క?
కల్లుప్పు,
కల్లుప్పు అంటే అండి అది
గల్లుప్పు అంటారు, కల్లుప్పు అంటారు.
గల్లుప్పు అని కూడా అంటారా? నాకు ఇప్పుడే తెలుసండి గల్లుప్పు అంటారని. కల్లుప్పు అని అంటాం మేమైతే, మా అమ్మ మేము. ఇదిగోండి కల్లుప్పు అయితే ఇంత అయితే వేస్తుంది. పంపు నీళ్ళు రావట్లే కాక.
అది మాట్లాడిందాక
అవునా? అది పగిలిపోయి చూడండి నీళ్ళైతే ఎలా కారుతున్నాయో పంపుకి. అందులోకి మాత్రం నీళ్ళైతే రావట్లేదు, ఇలాగైతే మనం వేస్ట్గా అయితే పోతున్నాయి నీళ్ళు. అదిగోండి అలాగైతే పగిలిపోయింది. ఇదిగోండి
నీళ్ళు కూడా అయిపోయినాయి తమ్ముడు బట్టలు ఉతికేసరికి.
రమ్లో నీళ్ళు కూడా అయిపోయాయా?
ఇంకొక సన్నగా వస్తున్నాయి, సగం అయిపోయినాయి నీళ్ళు.
ఇదిగోండి సన్నగా వస్తున్నాయంట, నీళ్ళైతే అయిపోయాయంట. అవైతే ఒక్కొక్కటికి ఉతికేసరికి అక్క నీకు ఎలా ఉంటుంది అక్క?
సూపర్ మచ్చి అన్నట్టుకుంటాయి
సూపర్ ఉంటుంది అంటే అండి. అవి ఒక్కొక్కటి ఉతికేసరికి మళ్ళీ ఒకదాని కలర్ ఇంకొకటి అతుక్కోకుండా ఉతకాలి, చాలా ఇబ్బందిగా ఉండిద్ది కదా.
అస్సలు.
ఇంకా పూర్తిగా అవి చేసేసాక చూపిస్తామండి. ఈ రోజుకైతే ఇంతే చేస్తామండి వీడియో. ప్లీజ్ ఏమనుకోవద్దు, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దండి. అక్క కల్లుపతి కరిగిపోయిందా? ఇప్పుడు ఏది నానబెడతావు? ఏ రంగు ఫస్ట్? Green colour.
first చేతికి ఏది వస్తే అదే, ఏ రంగం లేదు.
ఈ కలర్ శారీ అయితే ఉందండి, కానీ కొన్ని ఇందులో అయితే కొన్ని శారీలు అయితే లేవు ఆ కలర్వి. అయినా సరే మా అక్క వాళ్ళు ఎందుకు తీసుకున్నారో అర్థం కాలేదండి నాకు. ఇంకెంతసేపు జాడిస్తున్నావా? వాటిని నానబెడుతున్నావా?
ఒక్క రెండు నిమిషాలు ఇటు పెట్టి తీసేయమన్నాడు.
ఒక్క రెండు నిమిషాలేనా? ఎక్కువసేపు వద్దా? ఉతుకుతావా ఇప్పుడు దాన్ని?
బతుకమ్మలు అంటే ఇట్ట జాడిచ్చి ఇట్ట పిండేసి ఆడేయటమే అన్నాడు.
కా గంజి పెట్టరు కదా వీటికి ఇప్పుడు.
నువ్వు ఇస్త్రీ పెడుతున్నావా? ఆ చీరకైతే శుభ్రం గుతికేసి గెంజి పెట్టి పర్ర పర్ర ఇస్త్రీ పెట్ట.
ఏం వండుతున్నావే?
ఆడుకుంటున్నా.
ఆడుకుంటున్నావా? ఇదిగోండి నేనైతే ఏం వండుతున్నావే అంటే నేను ఆడుకుంటున్నాను మరీ క్లియర్గా చెప్తుంది మా పాప. ఆటలోనే వండటం అమ్మా నువ్వు చేసేది. ఏం వంట?
నాన్న కూరగాయలంట, కూరగాయలంట.
మామిడికాయ పచ్చడి.
కూరగాయల వంట. కూరగాయల వంట అండి. ప్లీజ్ ఈరోజు అయితే వీడియో ఇంతటితో అయితే ఆపేస్తున్నాం, ఏమనుకోకండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోద్దు. బాయ్.